Hi అండి, నేను మీ జయశ్రీ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ములక్కాడల మసాలా కర్రీని చూపించబోతున్నానండి. ముందుగా మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్స్ వేరుశెనగ గుళ్ళను వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని లో ఫ్లేమ్లో ఒకసారి ఫ్రై చేసుకొని దీనిలోనే 1 టేబుల్ స్పూన్ ధనియాలను, 1 ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకొని చివరగా 1 టేబుల్ స్పూన్ నువ్వులను వేసుకొని నువ్వులు చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆపేసి దినుసులను పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన దినుసులను మిక్సర్ జార్లో ట్రాన్స్ఫర్ చేయండి. దీనిలో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును యాడ్ చేసి ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేయండి. తర్వాత దీనిలో 2 మీడియం సైజ్ టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫైన్ పేస్ట్లో గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 3 పచ్చిమిరపకాయలు సన్నగా చీల్చి వేసుకోవాలి. ఒక రమ్మ కరివేపాకును వేసుకొని ఫ్రై చేయండి. ఇవి లైట్గా ఫ్రై అయ్యాక 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను పేస్ట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయలు బాగా వేగి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీనిలో 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యాక దీనిలోకి పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారము, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేయండి. తర్వాత దీనిలో కట్ చేసి పెట్టుకున్న 2 ములక్కాడల ముక్కలను వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఈ ములక్కాడలు కొద్దిగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. మసాలా అంతా ములక్కాడలకు పట్టుకుంటుందండి. ఈ విధంగా మగ్గించుకున్నాక గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని 5 to 6 minutes మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కర్రీని ఉడికించుకోవాలి.
తర్వాత మూత తీసి ముక్కలు ఉడికిందో లేదో చెక్ చేసుకొని, ముక్క ఉడికి ఉంటే కర్రీ మనకు రెడీ అయిపోయినట్లే అండి. మన గ్రేవీ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. చివరగా దీనిలోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో రుచికరమైన mulakkada masala curry రెడీ అయిపోయింది. ఈ కర్రీ రైస్, వెజ్ బిర్యానీ, రోటీ, పుల్కాలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ రూపంలో నాతో కూడా షేర్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మీ జయశ్రీ.